హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజైతే ఒక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ప్రజెంట్ నేను వచ్చేసి ధృవ కాలేజ్ ఆఫ్ మేనేజ్మెంట్కి అయితే వచ్చేసాను. చూడగానే మీకు నేను ఏదో కోర్స్ జాయిన్ అవుతున్నానేమో అనిపిస్తుంది కదా, కాదు, నా కోసం కాదు, మా అక్క వాళ్ళ పాప కోసం అయితే వచ్చేసానమాట. సో వాళ్ళు వరంగల్లో ఉంటారు. ఈ కాలేజ్లో వాళ్ళ పాపని జాయిన్ చేద్దామనే థాట్ అయితే ఉంది. సో అందుకని ఒకసారి కాలేజ్ ఎలా ఉంటుంది ఏంటి కనుక్కోమంటే చందు గారు నేను ఇద్దరం అయితే కాలేజ్ చూడడానికి వచ్చేసాము. క్యాజువల్గా కాలేజ్ చూద్దామని వచ్చాను. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తెలిసింది. సరే, ఇది మన యూట్యూబ్ ఛానల్లో పెడితే మన సబ్స్క్రైబర్స్కి కూడా యూజ్ అవుతుంది అనే థాట్ వచ్చిందన్నమాట. అందుకని వీడియో కూడా షూట్ చేశానండి. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఎండింగ్లో మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేస్తాను. ప్రజెంట్ మనం ఉన్నది ధృవ కాలేజ్ ఆఫ్ మేనేజ్మెంట్లో అండి. ఇది మేడ్చల్లో ఉంటుంది కాలేజ్ వచ్చేసి. Post graduate diploma in management అంటే పీజీడిఎం చేయాలి అనుకునే వాళ్ళు ఈ కాలేజ్లో జాయిన్ అవుతారు. సో నేను రాగానే ఫస్ట్ క్లాస్ రూమ్స్ చూశానండి. క్లాస్ రూమ్స్ అన్నీ కూడా complete AC and digital class rooms అండి. ఇక్కడ ఫ్యాకల్టీ కూడా అందరూ well experienced faculty. So class అవుతుంటే కూడా వెళ్ళి చూసేసి వచ్చాను నేను. అక్కడి నుంచి నెక్స్ట్ ఇంకా లైబ్రరీకి వచ్చేసానండి. లైబ్రరీ కూడా చాలా పెద్ద లైబ్రరీ అండి. 20,000 ప్లస్ బుక్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈ కాలేజ్లో బుక్స్ మనకి కరిక్యులంకి తగ్గట్టుగా ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటారంట. సో జనరల్గా ఎవరు కాలేజ్ విజిట్కి వెళ్ళినా కూడా ఫస్ట్ చూసేది క్లాస్ రూమ్స్ అండ్ లైబ్రరీ అండి. ఇవి రెండు మెయిన్ ఇంపార్టెంట్ అనుకుంటారు కదా, అందుకని నేను కూడా ఫస్ట్ అవే చూశాను. And Dhruva college of management వచ్చేసి మనకి 1995లో స్టార్ట్ చేశారండి. స్టార్ట్ చేసి 30 ఇయర్స్ పైన అవుతుంది. సో ఇక్కడ 2 years full time PGDM course with different specializations అవైలబుల్గా ఉంటుంది. మీకు దీనికి సంబంధించి ఫర్దర్ డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను. ఒకసారి ఈ నెంబర్కి కాల్ చేసి కానీ వాట్సాప్ చేసి కానీ మీరు అప్రోచ్ అవ్వచ్చండి. అండ్ మీకు ఒక ఇన్ఫర్మేషన్ చెప్తానని చెప్పాను కదా, సో అదేంటి అంటే ఇక్కడ ఈ కాలేజ్ ఫౌండర్ వచ్చేసి మనకి డాక్టర్ ఎస్ ప్రతాప్ రెడ్డి గారు. వారి పేరుతో మెరిట్ స్టూడెంట్స్ ఇద్దరికి స్కాలర్షిప్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. సో వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఒకసారి అప్రోచ్ అవ్వండి. అండ్ ఇదిగోండి, ఇంకా నెక్స్ట్ నేను వచ్చేసి ఆడిటోరియంకి వచ్చేసానండి. ఆడిటోరియం కూడా ఎంత స్పేషియస్గా చాలా పెద్దగా ఉంది. కాలేజ్ అంతా కూడా ఫ్రీగా తిరిగి అన్ని దగ్గరుండి చూసి చెక్ చేశానండి. జనరల్గా మనం కాలేజెస్కి వెళ్ళినప్పుడు అన్నీ చూడనివ్వరు, ఇలా క్లాస్ రూమ్స్ ఇవన్నీ చూడాలంటే కొంచెం డిస్టర్బెన్స్ అని చెప్పేసి వద్దంటూ ఉంటారు. బట్ మీరు అడ్మిషన్ తీసుకోవాలి అనుకున్నా, మీ పిల్లల్ని మీరు జాయిన్ చేయాలనుకున్నా కూడా పేరెంట్స్ చక్కగా అంతా కాలేజ్ తిరిగి చూసుకోవచ్చండి. సేమ్ ఇప్పుడు నేను ఎలా తిరిగి చూస్తున్నానో అలా మీరు తిరిగి చూసుకోవచ్చు అనమాట. సో ఇంకా నేను కోర్స్ గురించి అండ్ అలాగే ఫీ డీటెయిల్స్ అవన్నీ కూడా కనుక్కున్నాను మేనేజ్మెంట్తో మాట్లాడి. సో అవి మీకు పబ్లిక్ ప్లాట్ఫామ్లో చెప్పట్లేదు, బట్ మీరు తెలుసుకోవాలనుకుంటే ఒకసారి కాల్ చేసి కనుక్కోవచ్చు. నెక్స్ట్ ఇంకా అంతా తిరిగి అలసిపోయాను కదా, నెక్స్ట్ క్యాంటీన్కి వచ్చేసాను అనమాట.
ఇది ఫేవరెట్ పార్ట్ అని చెప్పొచ్చు, ఎందుకంటే ఇక్కడ చదువుకునే స్టూడెంట్స్కి, అది కూడా డే స్కాలర్స్కి ఫ్రీ ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇంతకన్నా బెస్ట్ ఇంకేమైనా ఉంటుందా? అండ్ ఫుడ్ కూడా యమ్మీ యమ్మీ, చాలా టేస్టీగా ఉంది. అండ్ ఇక్కడ నేను ఫుడ్ టేస్ట్ చేసేటప్పుడు కాలేజీలో ఉన్న స్టూడెంట్స్తో మాట్లాడాను కూడా, ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళని మనం జాయిన్ చేయించేటప్పుడు ఇవన్నీ కనుక్కోవాల్సిన విషయాలండి. సో అక్కడ స్టూడెంట్స్ నుంచి కూడా చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చింది. అండ్ ఫుడ్ కూడా మన ఇంట్లో ఎలా ఉంటుందో సేమ్ టేస్ట్ అలాగే ఉందండి. ఫుడ్ తినేసి నెక్స్ట్ ఇంకా స్పోర్ట్స్ ఏరియాకి అయితే వచ్చేసానండి. చాలా పెద్ద గ్రౌండ్ ఉంది స్పోర్ట్స్ ఏరియాకి కూడా. అండ్ నెక్స్ట్ జిమ్ అనమాట. మీరు ఇక్కడ హాస్టల్లో స్టే చేస్తే చక్కగా జిమ్ కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ హాస్టల్ కూడా అవైలబుల్గా ఉంది. గర్ల్స్కి సపరేట్గా, బాయ్స్కి సపరేట్గా హాస్టల్ ఉంటుంది. ప్లస్ పేరెంట్స్ విజిటింగ్కి వచ్చినప్పుడు 1 or 2 days parents కూడా ఇక్కడ ఉండొచ్చండి, స్టే చేయొచ్చు పేరెంట్స్ కూడా స్టూడెంట్స్తో పాటు. దగ్గరుండి మీ పిల్లలు ఎలా ఉంటున్నారు ఏంటి అవన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది కూడా నాకు బెస్ట్ అనిపించింది. ఇక్కడ మీరు చూస్తుంది హాస్టలే అనమాట. అండ్ హాస్టల్లో రూమ్స్ కూడా ఎంత హైజీనిక్గా, ఎంత నీట్గా ఉన్నాయండి, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ మేనేజ్మెంట్ మనం వచ్చినప్పుడు రిసీవ్ చేసుకునే పద్ధతి అదంతా కూడా నాకు చాలా డీసెంట్గా అనిపించింది, చాలా నచ్చింది. ఇక్కడ స్టూడెంట్స్కి కూడా అన్ని రకాల ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారండి. లైక్ జిమ్ కానీ, wifi, sports area and washing machines, 24/7 power backup and high security ఉంటుంది. అండ్ ఇక్కడ కాలేజ్కి డే స్కాలర్స్గా వచ్చే స్టూడెంట్స్కి మల్టిపుల్ ఏరియాస్ నుంచి కాలేజ్ బస్ ఫెసిలిటీ కూడా ఉందండి. అండ్ ఇక్కడ చదువుకున్న స్టూడెంట్స్ టాప్ కంపెనీస్లో మంచి ప్యాకేజెస్తో ప్లేస్ అవుతున్నారు. సో మరి ఇంకెందుకు ఆలస్యం, చక్కగా ధృవ కాలేజ్ ఆఫ్ మేనేజ్మెంట్లో జాయిన్ అవ్వండి. అండ్ స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి, కింద డిస్క్రిప్షన్లో college address details, website details అన్నీ కూడా మెన్షన్ చేశాను. I hope ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.